వృషభ రాశి వారు పదేళ్లుగా అనుభవిస్తున్నటువంటి పేదరికానికి మీ ఇంట్లో ఉన్న ఈ మూడు వస్తువులే కారణం. వెంటనే వాటిని బయట పాడేయండి. నిజం చెప్తున్నాను, అదృష్టం ఉంటేనే చూస్తారు. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశిగా చెప్పుకుంటాం. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. అయితే వృషభ రాశి వారి ఇంట్లో మీకు తెలియకుండా కొన్ని వస్తువులు అయితే మనం రోజు జీవితంలో ఉపయోగిస్తూ ఉంటాం. ఈ వస్తువుల కారణంగానే మీరు గత పది సంవత్సరాలుగా పేదరికాన్ని అయితే అనుభవిస్తూ ఉన్నారు. అయితే ఈ వస్తువులు ఉపయోగించడం వల్ల మీకు ఏర్పడేటువంటి నష్టం గురించి కూడా మీకు తెలిసి ఉండదు. కాబట్టే ఇంకా మీరు ఈ వస్తువులు ఉపయోగిస్తూ ఉన్నారు. అటువంటి వస్తువులు కనుక మీ ఇంట్లో ఉన్నట్లయితే వెంటనే వాటిని బయట పడేయండి. అయితే ఆ వస్తువులు ఏంటి, అవి ఉండటం వల్ల మనకు జరిగేటువంటి నష్టాలేంటి, వాటి వల్ల మనం ఎటువంటి ఫలితాలు పొందుతామో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా రంగాల వారీగా వృషభ రాశి వారి యొక్క ఫలితాలు కనుక చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించిన విద్యార్థులకి ఈ సమయంలో కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. విద్యార్థులకు చదవాలని కోరిక ఉన్నప్పటికీ కూడా వారి యొక్క కుటుంబ సమస్యలు లేదా వ్యక్తిగతంగా ఉన్నటువంటి కొన్ని సమస్యల వల్ల విద్యపైన అయితే దృష్టి పెట్టలేకపోతూ ఉంటారు. ప్రతి విషయాన్ని కూడా ఎక్కువగా బాధపడిపోతూ ఆలోచిస్తూ ఉంటారు. విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాల్లో అయితే ఖచ్చితంగా ఆటంకాలు అయితే ఏర్పడతాయి. వెనకడుగు వేయకుండా ప్రయత్నిస్తేనే మీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని అయితే సాధిస్తారు. సహజంగా వృషభ రాశి వారు కొంచెం మెతక స్వభావాన్ని కలిగి ఉంటారు. బంధాలకి బంధుత్వాలకి ఎక్కువగా విలువిస్తారని చెప్పుకోవచ్చు. చాలా తక్కువ సందర్భాల్లో వీరు వివాదాలకు వెళ్తారు. అలానే వీరి చుట్టూ ప్రశాంతమైన వాతావరణం ఉండాలనుకుంటారు. ఎలాంటి ఒడిదుడుకులు ఒత్తిడి తీసుకోవడానికి అస్సలు ఈ రాశివారు ఇష్టపడరు. ముందుగానే ప్రణాళికలు వేసుకొని చాలా ఆ ప్రణాళికల పరంగానే పనులు అయితే పూర్తి చేస్తారు. అలానే ప్రతి విషయం చాలా గుట్టుగా అయితే ఉంచుతారు. ఎవ్వరికీ కూడా అంత త్వరగా ప్రతి విషయాన్ని చెప్పరు. మాటలు కూడా త్వరగానే మార్చేస్తూ ఉంటారు. దీనివల్ల మాత్రం వీరు కొంతమంది దగ్గర విలువలేని వ్యక్తులుగా మిగిలిపోతారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు కాబట్టి వీరికి అలంకరణ పైన, సౌందర్య సంబంధిత ఆభరణాలు ఏవైతే ఉంటాయో వాటిపైన ఆసక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. అలానే వృషభ రాశి వారు నలుగురిలో ఉన్నప్పుడు తమ గొప్పలు చెప్పుకోవాలని అనుకుంటారు.
అయితే తన గొప్ప చెప్పుకుంటారు తప్ప ఎప్పుడూ కూడా తమతో ఇతరులు పోల్చి ఇతరులు తక్కువ చేసి మాట్లాడటం కానీ అవతలి వారిని బాధ పెట్టడం కానీ రాశి వారికి అస్సలు నచ్చదు. అలానే రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార విషయాల్లో బాగానే అనుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. కానీ వ్యాపార పరంగా మీరు అనుకున్నంత అభివృద్ధి కనిపించడం లేదు. లాభాలు వస్తున్నాయి కానీ మీరు కోరుకున్నంత రీతిలో రాకపోవడం వల్ల కొంచెం నిరుత్సాహపడుతూ ఉన్నారు. నూతనంగా ఏదైనా బ్రాంచ్ ప్రారంభించాలన్నా, నూతన వ్యాపార రంగాలు అడుగు పెట్టాలన్నా కూడా ఎక్కువగా ఆలోచన చేయవలసి ఉంటుంది. ఏదైనా ఒక ప్రయత్నం చేద్దాం అనుకునేటప్పటికి ఒకటికి నాలుగు సమస్యలు తయారవుతున్నాయని చెప్పుకోవచ్చు. అలానే శత్రుబాధలు కూడా ఈ సమయంలో మిమ్మల్ని అధికంగానే ఇబ్బంది పెడుతూ ఉన్నారు. సహాయం చేసేవారి కన్నా ఏదైనా ఒక పని చేస్తే దాన్ని చూసి ఓర్వలేని వారు, దాన్ని చెడగొట్టడానికి ప్రయత్నించేవారే మీ చుట్టూ ఎక్కువైపోతూ ఉన్నారు. ఆరోగ్యపరంగా విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరంగా మీకు చిన్న చిన్న ఇబ్బందులు అనేవి ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. మీరు వాటిని మొదట్లో నిర్లక్ష్యం చేయడం వల్ల అవి పెద్ద ప్రమాదాలకు దారితీసే అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్యపరంగా మీరు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మాత్రం ఎలాంటి ఇబ్బందులు కనిపించడం లేదు. ముఖ్యంగా సంతాన విషయంలో చాలా అనుకూలంగా ఉండబోతుంది. సంతాన ఆరోగ్య విషయంలో ఎంతో కాలంగా పడుతున్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ సమయంలో సంతానం కొరకు చేసేటువంటి ప్రయత్నాలు కూడా బాగా అనుకూలించబోతున్నాయి. వృషభ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాన్ని చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం వృషభ రాశి వారు కొంచెం చురుగ్గా ఉండాలి. ఉద్యోగ పరంగా మీకు వచ్చినటువంటి అవకాశాలు చేజార్చుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో తర్వాత చూద్దాంలే ఇంకొక అవకాశం గురించి ఎదురు చూస్తూ ఉంటారు. అయితే ఈ విధంగా ఎదురు చూస్తూ వచ్చినటువంటి అవకాశాలన్నీ వదులుకోవడం వల్ల తర్వాత బాధపడే పరిస్థితి ఉంది. కాబట్టి ఉద్యోగ విషయంలో కొంచెం చురుగ్గా ప్రవర్తించాలి. అలానే ఈ రాశికి సంబంధించిన ఉద్యోగస్తులు చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలు అన్నీ కలిసొస్తాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగ ప్రకారం మీరు నిర్వహించేటువంటి మీటింగ్లు కానీ లేకపోతే ఏవైతే ఒప్పందాలు ఉన్నాయో వాటిలో కూడా విజయాన్ని అయితే సాధిస్తారు. అలానే వృషభ రాశి వారి ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేవి ఎక్కువగా కనిపిస్తుంది. డబ్బు అయితే వస్తుంది కానీ వచ్చిన డబ్బు అనేది సగం వరకు ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఎంత పొదుపు చేద్దాం అనుకున్నప్పటికీ కూడా ఏవో ఒక ఖర్చులు అయితే ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. అయితే ఈ అధిక ధన వ్యయానికి మీ ఇంట్లో ఉన్నటువంటి ఈ వస్తువులే కారణం. వెంటనే ఈ వస్తువులు మీరు బయట పాడేసినట్లయితే ఇక మీ ఇంట్లో ధనం అనేది ఎక్కడికి వెళ్ళిపోదు. అమ్మవారు ఖచ్చితంగా తిష్ట వేసుకొని మీ ఇంట్లోనే కూర్చుంటుంది. ఎప్పుడూ కూడా విరిగిపోయినటువంటి అద్దాన్ని అస్సలు ఇంట్లో ఉపయోగించకూడదు. ఈ విధంగా ఉపయోగించినట్లయితే దరిద్రానికి సంకేతంగా చెప్పుకుంటాం. అలానే చాలా మంది వ్యక్తులు తెగిపోయినటువంటి చెప్పులు బాగు చేయించుకుందామని చాలా రోజు ఇంట్లో అలా వదిలేస్తారు. ఆ పని మాత్రం అస్సలు చేయకండి. బాగు చేయించుకొని వాడుకోవడం లేదా వెంటనే వాటిని పాడేయాలి తప్ప వాటిని అలా ఇంట్లో ఒక మూల ఉంచినట్లయితే దరిద్రం అనేది ఇంట్లో పెరిగిపోతూ ఉంటుంది. విరిగిపోయినటువంటి ఫర్నిచర్ అయితే ఎప్పుడూ కూడా వాడకూడదు. ఎందుకంటే ఫర్నిచర్ లాంటివి మన రోజువారీ జీవితంలో ఉపయోగిస్తూ ఉంటాం. వాటిని కనుక మనం విరిగిపోయిన వాటిని ఉపయోగించినట్లయితే అవి ఏ విధంగా అయితే లోపంతో ఉన్నాయో మన జీవితంలో కూడా ఏదో ఒక విషయంలో లోపం అనేది ఉంటుంది. అది ఆరోగ్యపరంగా కానీ, లేదా కుటుంబంలో సంబంధ విషయాల్లో కానీ, లేకపోతే డబ్బు విషయాల్లో. వెంటనే ఈ వస్తువులు కనుక మీ ఇంట్లో ఉన్నట్లయితే వెంటనే వాటిని బయట పడేయండి. ఇక్కడ నుండి కూడా మీకు అదృష్టం అయితే మొదలవుతుందని చెప్పుకోవచ్చు. ఇక రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ విషయాల్లో చాలా అనుకూలమైన మార్పులు కనిపిస్తున్నాయి. రాజకీయ పరంగా ఒకప్పుడు ఎవరైతే మిమ్మల్ని వద్దు అనుకుని వెళ్ళిపోయిన వారు, లేకపోతే అవమానించిన వారు ఉంటారో అటువంటి వారు ఈ సమయంలో ఖచ్చితంగా మీ దగ్గరకు వచ్చి మీ కాళ్ళ మీద పడి మరీ క్షమాపణలు చెప్తారని చెప్పుకోవచ్చు. అంతటి అదృష్టాన్ని అయితే రాజకీయ రంగంలో పొందబోతున్నారు. నూతన రాజకీయ రంగ ప్రవేశాలు కూడా ఇది సరైన సమయం. ఇక కుటుంబ విషయంలో చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. కుటుంబ విషయంలో చిన్న చిన్న వివాదాలు ఎక్కువ అయ్యే అవకాశం కనిపిస్తుంది. సాధారణంగా మాట్లాడుకునేటువంటి కొన్ని సంభాషణలు వివాదాలకు దారితీయడం, లేకపోతే కుటుంబంలో బయట వ్యక్తుల కారణంగా కూడా కొంచెం వివాదాలు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇతర వ్యక్తులతో అస్సలు కుటుంబ విషయాలు అయితే చెప్పవద్దు. అలానే భార్యాభర్తల మధ్య కూడా సమయాన్ని కేటాయించుకోలేకపోవడం వల్ల ఇబ్బందులు అనేవి రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. కాబట్టి జీవిత భాగస్వామితో కూర్చొని మాట్లాడుకోవడం మంచిది. ఈ సమయంలో సంతానాన్ని విదేశాలకు పంపడానికి కానీ, లేదా వారికి వివాహం చేయడానికి, లేకపోతే వారికి అభివృద్ధికి సంబంధించి చేసేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. నూతనంగా గృహ నిర్మాణాలు కానీ కొనుగోలు కానీ చేసే ప్రయత్నాలు చాలా వేగంగా ముందుకు సాగుతాయి. స్థిరాస్తులు వేగంగా అభివృద్ధి చేస్తారు. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.